విపరీతంగా పెరుగుతుంది. అంటే ఏం లిమిట్ లేదు.
హ్మ్.
డైలీ ఫ్లక్చుయేషన్, రోజు రాత్రికి పడుకొని పొద్దుగాల ఎగ్దమ్ కొత్త రేట్ చూస్తున్నారు అందరు. ఇంత ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, అన్ఎక్స్పెక్టెడ్ ప్రైజెస్ ఉన్నాయి. దాని గురించి ప్రెడిక్షన్ అయితే ఏం చేయలేం. ఇది ఏమవుతుంది, ఇంకా పైన పోతుందా, మళ్ళీ తక్కువ అవుతుందా, ఆ ప్రెడిక్షన్ చేయడం కష్టం.
అంటే తీసుకునే వాళ్ళు ఎక్కువ అవ్వడం వల్ల ఇలా పెరుగుతుందా?
తీసుకునే వాళ్ళు జనరల్లీ దీంట్లో ఎట్లయితుందంటే ఆర్నమెంట్ పర్చేసింగ్ తక్కువ అయింది. జనరల్లీ నగలు గిట్ట బిజినెస్ అది తక్కువైంది. ప్యూర్ గోల్డ్ సేఫ్టీ గురించి ఆ లెక్కన ప్యూర్ గోల్డ్ దాంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు.
ప్యూర్ గోల్డ్ కాకుండా ఇంకా వేరే గోల్డ్ కూడా ఇప్పుడు
లేదు, అదే ప్యూర్ గోల్డే, వేరే గోల్డ్ ఏం లేదు, ఓన్లీ గోల్డే.
ఇప్పుడు ధనత్రయోదశి వల్ల పెరుగుతుంది అని అంటున్నారు.
లే లే లే, అది మన ఇండియా రిలేటెడ్, అది ఆల్ ఓవర్ వరల్డ్ కాదు. ఇది అంతా అవుతున్నది ఆల్ ఓవర్ వరల్డ్.
మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ వస్తే ఇంకా పెరిగే అవకాశం ఉందా? ఎలా ఉంటుంది అసలు?
ఈ మార్కెట్లో డిమాండ్ ఉంటే పెరుగుతుంది.
ఇప్పుడు దీపావళి పెళ్ళిళ్ళు ఉంటాయి కదా!
లే, అదే నేను అదే అంటున్నా మీకు, ఇవి అన్నీ మన ఇండియన్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
పెళ్ళి ఉండనియండి, సీజన్ ఉండనియండి, ఫెస్టివల్ ఉండనియండి, ఇవన్నీ మన ఇండియన్ ఫ్యాక్టర్ ఉంది. ఇది అంతా మొత్తం ఇంటర్నేషనల్ లెవెల్ ఉంది. ఉట్టి ఇక్కడ ఇండియాలో దానివల్ల అవుతుందని లేదు, ఆల్ ఓవర్ వరల్డ్ అదే కండిషన్ ఉంది.
అంటే ఎక్కడి నుంచి వస్తది? దుబాయ్ అంటారు కదా! మనకి ఎక్కడి నుంచి వస్తది ఎక్కువ?
అది యాక్చువల్లీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి సార్. ఎవరిది బులియన్ది కాంట్రాక్ట్ ఎట్లా ఉంది మనకు తెలియదు. అది మనది ఆ బేరం లేదు, మనది నార్మల్ ఆర్నమెంట్ది బేరం అది.
బంగారం రేట్ చూస్తే చాలా రేటు పెరిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఎలా చూడొచ్చు? ఇంతగానం రేట్లు పెరుగుతున్నాయి ఇప్పుడు చూస్తే.
ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న మార్కెట్ అంటే గోల్డ్ రేట్ ఇది ఫ్యూచర్‌లో ఇంకా పెరుగుతది. అంటే ఇప్పుడు మనకేమన్నా సేవింగ్ అమౌంట్ ఉంటే ఇప్పుడే ఎంతో కొంత అమౌంట్‌తో కొద్దిగా ఆ అమౌంట్‌తో మనం గోల్డ్ కొనుక్కుని తీసుకోవడం బెస్ట్ నా ఉద్దేశం. ఎందుకంటే ఫ్యూచర్‌లో ఇంకా పెరిగే స్కోపే ఉంది కాబట్టి యాస్ పర్ మార్కెట్ షేర్స్ గానీ, స్టాక్ మార్కెట్ గానీ, సో ఇలా అంటే మిడిల్ క్లాస్ గానీ, అబోవ్ మిడిల్ క్లాస్ ఉన్న అమౌంట్‌తో కొద్దిగా సమ్ అమౌంట్‌తో సేవ్ చేసుకొని ఆ అమౌంట్‌తో గోల్డ్ పెట్టేసుకోవడం బెస్ట్ నా ఉద్దేశం. ఎందుకంటే ఫ్యూచర్‌లో ఇంకా పెరుగుతది. తగ్గే స్కోప్ అయితే లేదు. అది.
అసలు మిడిల్ క్లాస్ అంటే మనం ఎక్కువ బైక్స్ కానీ, కార్స్ కానీ ఇవి కూడా తీసుకుంటాం కదా! దాని మీద కంటే ఇవి బంగారం కొంటే బెటర్ అంటారా?
బెటరు. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ పెట్టిన వాల్యూ రేపు పెరగాలనుకుంటారు ఎవరైనా.
హ్మ్.
తగ్గే ఉద్దేశంతో ఎవరు పెట్టుబడి పెట్టరు. సో, ఉన్న అమౌంట్‌తో కొద్దిగా గోల్డ్‌తో ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవడం బెటరు.
ఇప్పుడు డైలీ చూస్తున్నారు కదా! డైలీ డైలీ పెరుగుతుందా ఏమన్నా, ఎప్పుడన్నా తగ్గిందా?
నాకు తెలిసినంత వరకు ఇప్పుడు 10 గ్రామ్స్ నాకు తెలిసి ఒక 60,000 నుంచి నాకు తెలుసు. అంతకుముందు ఇంకా చాలా తక్కువ ఉంటది. బట్ నా తెలిసినంత వరకు 60,000 నుంచి స్టార్ట్ అయింది. సో, అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఆల్మోస్ట్ డబుల్ అయిపోయింది గోల్డ్ రేటు. సో, ఇది ఫ్యూచర్‌లో పెరుగుతదే తప్ప <chuckles> తగ్గే ఇప్పుడు సడెన్‌గా తగ్గిపోదు. ఎందుకంటే తగ్గినా చాలా మినిమల్ డిఫరెన్స్ ఉంటది. ఇప్పుడు ప్రెజెంట్ 1,00,000 అబోనే ఉంది. సో, అది సడెన్‌గా అయితే తగ్గదు. సో, ఆబ్వియస్‌లీ పెరిగే స్కోపే ఉంటది ఫ్యూచర్‌లో.
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అనగానే మనకు బంగారం ఫస్ట్ గుర్తుకొస్తుంది. ఇప్పుడు దీపావళి కానీ సమ్మర్లో కానీ ఇంకా పెరుగుతుంది అనుకుంటారు.
అవునండి. హ్మ్. పెరుగుతది కదా! ఇప్పుడు <chuckles> ఏదైనా ఫంక్షన్ ఉందంటే ఆబ్వియస్‌లీ ఎవరైనా గోల్డ్ కొనాలన్న కాన్సెప్ట్‌తోనే ఉంటారు. సో, వాళ్ళకి ఇది బెస్ట్ అనమాట.
ధనత్రయోదశి వస్తుంది, ఇంకా బంగారం రేట్ ఇంకా పెరిగే అవకాశం ఉందా?
ఏమో అండి, అందరు చెప్తున్నారు పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. చూడాలి ఎట్లుంటుందో, మార్కెట్ విలువ తెలుస్తుంది. ఇప్పటికే మార్కెట్ చాలా డల్ ఉన్నది. మా వృత్తి వ్యాపారస్తులు కూడా పనులన్నీ చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పటికే వెండి రేటు కూడా చాలా పెరిగిపోయింది. దాని నుంచి కూడా వ్యాపారాలు అన్నీ చాలా తగ్గిపోతున్నాయి. తర్వాత చూడాలి మళ్ళీ ఇంకేం పెరుగుతుందో అని చూడాలి.
అంటే తీసుకునే వాళ్ళు ఎక్కువ అవ్వడం వల్ల ఇలా పెరుగుతుంది అనుకుంటారా?
అంటున్నారండి, అందరు అంటున్నారు, తీసుకుంటున్నారు అని అంటున్నారు. కానీ దేనికోసం దాని రీజన్ తెలియట్లేదు. మేమేమో చిన్న చిన్న వృత్తి వ్యాపారాలు మేము చేసుకుంటాము. మాకు కూడా పనులకు చాలా ఇబ్బంది అవుతున్నది, చాలా కష్టం అవుతుంది ఇప్పుడు పనులు చేయనీకే.
ఎందుకు ఇప్పుడు తీసుకునే వాళ్ళు పెరిగిరు కదా, మీకు దగ్గరికి వచ్చి వేయించుకుంటలేరా?
మా దగ్గర ఎవరు వస్తలేరండి, అన్నీ మొత్తం షోరూమ్లకే వెళ్తున్నాయి. అన్ని కస్టమర్లు అందరూ అక్కడికే వెళ్తున్నారు, ఇక్కడ ఎవరు రావట్లేదు. గోల్డ్ రేటు కూడా చాలా పెరిగిపోతుంది కదా, అందువల్ల ఇక్కడైతే కస్టమర్స్ అయితే ఎవరు రావట్లేదు. ఇప్పుడు ఇక్కడ చాలా తగ్గిపోయినాయి పనులన్నీ.
మీరు వృత్తిలోకి వచ్చినప్పుడు ఎంత రేటు ఉండే అప్పుడు?
అప్పుడంటే మేము వృత్తిలోకి వచ్చినప్పుడు అన్నీ 4,000 5,000 ఉండే, తర్వాత 20, 30 అట్లా పెరుగుతూనే ఉంది. మేము 70,000 ఉన్నప్పుడు కాస్త నయం ఉండే. ఇప్పుడు 1,00,000 రూపాయలు దాటిన తర్వాత కూడా కొంచెం పనులు చాలా తగ్గిపోయినాయి. అది.